Hi friends, welcome to my channel. A P వాతావరణ శాఖ నుంచి వెదర్ రిపోర్ట్ అయితే వచ్చింది. సో బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం తీవ్ర అల్పపీడనంగా అయితే మారింది. ఇది అలాగే వాయుగుండంగా కూడా మారే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అయితే తెలిపింది. ఇక దీని ప్రభావం ఏ ఏ జిల్లాలపై ఉండనుంది, దానికి సంబంధించిన వివరాలు అనేది అయితే తెలుసుకుందాము. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియోలోని ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో యూస్ఫుల్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మన వీడియోస్ని షేర్ చేసి నాకు సపోర్ట్ చేయండి. ఇక లేట్ చేయకుండా టాపిక్ లేక వెళ్ళిపోదాము. బంగాళాఖాతంలో కొనసాగుతున్న అల్పపీడనము తీవ్ర అల్పపీడనంగా అయితే బలపడింది. ఇది ప్రస్తుతం శ్రీలంక, తమిళనాడు తీరాల వైపు పయనిస్తున్నట్లు వాతావరణ శాఖ అయితే తెలిపింది. ఇక అనంతరం ఇది వాయుగుండంగా బలపడుతుందని వాతావరణ శాఖ అయితే ప్రకటించింది. ఇక పూర్తి వివరాలకు వెళ్ళినట్లయితే నైరుతి బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం తీవ్ర రూపం అయితే దాల్చింది. దీని ప్రభావంతో తెలుగు రాష్ట్రాల్లో మోస్తరు నుంచి భారీ వర్షాలు కురుస్తాయని భారత వాతావరణ కేంద్రం అయితే వెల్లడించింది. గురువారం రోజు నైరుతి బంగాళాఖాతంలోకి ప్రవేశించి శ్రీలంక, తమిళనాడు తీరాల దిశగా పయనిస్తుందని అధికారులు అంచనా అయితే వేస్తున్నారు. ఇక దీని ప్రభావంతో ఏపీలో ముఖ్యంగా ఇవాళ రేపు నెల్లూరు, తిరుపతి, అన్నమయ్య, చిత్తూరు, శ్రీ సత్యసాయి జిల్లాలకు భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు విశాఖలోని తుఫాను హెచ్చరికల కేంద్రం అధికారులు అయితే వెల్లడించారు. ఇక మిగిలిన ప్రాంతాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు పడతాయని, పిడుగులు కూడా పడొచ్చని అంచనా అయితే వేస్తున్నారు. వచ్చే వారం అండమాన్ సమీపంలో మరో అల్పపీడనం ఏర్పడేందుకు పరిస్థితులు అనుకూలంగా ఉన్నాయని, దాని ప్రభావంతో ఈ నెల ఇరవై వరకు దక్షిణ కోస్తా రాయలసీమ జిల్లాల్లో విస్తారంగా వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ అయితే అంచనా వేస్తుంది. ఇక ఏపీలో ముఖ్యంగా నెల్లూరు, అనంతపురం, శ్రీ సత్యసాయి, వైఎస్ఆర్ కడప, అన్నమయ్య, చిత్తూరు, తిరుపతి జిల్లాలోని కొన్ని ప్రాంతాల్లో మోస్తరు నుంచి భారీ వర్షాలు పడతాయని, బాపట్ల, పల్నాడు, ప్రకాశం, కర్నూలు, నంద్యాల జిల్లాల్లో కొన్ని చోట్ల తేలికపాటి వర్షాలు పడే అవకాశం ఉన్నట్లు ఏపీ విపత్తుల నిర్వహణ సంస్థ హెచ్చరికలు జారీ చేసింది.